Welcome to Golden Real Estate. నేను ఎండి కలీం పటేల్ని. ఇది NH 65 Mumbai highway. ఈ ముంబై హైవే నుంచి జస్ట్ మనకు ఒక 20 కిలోమీటర్ డిస్టెన్స్ వెళ్ళంగానే మనకి ఏంటంటే ఒక 4 ఎకర్ మ్యాంగో గార్డెన్ సేల్కి వచ్చింది. 65 లాక్స్ పర్ ఎకర్ చెప్తున్నారు. ఇది మనకు ముంబై హైవేకి సబ్ రోడ్. ఇది సబ్ రోడ్కి ఏంటంటే మనకు ఫస్ట్ బిట్ ఉంటుంది. మనకు ఈ బ్లాక్ టాప్ రోడ్కి ఫస్ట్ బిట్ మనకు రోడ్ ఫేస్ కూడా దగ్గర దగ్గర మనకు 300 మీటర్ వరకు రోడ్ ఫేస్ ఉంటుంది మనకు. ఇంకోటి ఏంటంటే ఇది బ్లాక్ టాప్ రోడ్కి ఫస్ట్ బిట్ ఉంటుంది మనకు, మంచి వాస్తుకు ఉంటుంది. ఇది ఏంటంటే మనకి మ్యాంగో గార్డెన్ ఉంది. 4 ఎకర్స్ మ్యాంగో గార్డెన్ సేల్కి వచ్చింది. మన 65 లాక్స్ పర్ ఎకర్ చెప్తున్నారు. 54 నుంచి ఖాసరా పహాణి, ROR, EC record, sale deed copies, all documentation అంతా క్లియర్గా ఉన్నాయి. మొత్తం ఇందులో ఏంటంటే ఒక రెండు బోర్వెల్స్ ఉంటాయి. ఇంకోటి ఒక హౌస్ ఉంది కన్స్ట్రక్షన్ చేసింది. మొత్తం డ్రిప్ సిస్టమ్ ఉంటుంది మొత్తం ల్యాండ్ వరకు. ఇంకోటి ఏంటంటే ఒక హౌస్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఇంకోటి ఏంటంటే ముందర కంపౌండ్ వాల్ వర్క్ నడుస్తుంది. ఇంకోటి ఏంటంటే ల్యాండ్ వరకు ససకాల మొత్తం కార్ వస్తుంది ఎనీ టైం. మనకి డిస్ట్రిక్ట్ సంగారెడ్డి వస్తుంది, మనకి రాయికోడ్ మండల్ వస్తుంది, అందోల్ డివిజన్ వస్తుంది. మనకి జహీరాబాద్ నుంచి కూడా రావచ్చు. NH 65 Mumbai highway నుంచి జస్ట్ మనకు 20 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది ల్యాండ్ ఇది. మనకి ఏంటంటే ఇంకోటి ఏంటంటే మనకు ఏంటంటే ఇందులో ఒక వర్క్ కూడా జరుగుతుంది. ఇంకా కంపౌండ్ వాల్ ముందర కడుతున్నారు, హౌస్ కూడా కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే మొత్తం చెట్లు ఈ రకంగా ఉన్నాయి. మనకు 10 ఇయర్స్ ఓల్డ్ ఉన్నాయి. ప్రతి సంవత్సరానికి మనకు ఏంటంటే మనకు 4 లాక్స్ క్రాప్ తీస్తున్నారు. మీకు మినిమం చెప్తున్నాను నేను, మాక్సిమం 6 లాక్స్ వరకు క్రాప్ తీస్తున్నారు ఇందులో. ఇందులో ఏంటంటే మనకి ఈ రకంగా హౌస్ కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఇంకా ఇంకా వర్క్ నడుస్తుంది. కంప్లీట్ అయ్యే ఇంకో 1-2 మంత్స్లో కంప్లీట్ అయిపోతుంది. ఇంకోటి ఏంటంటే ఈ రకంగా మన చెట్లు ఉంటాయి. మనకు 65 లాక్స్ పర్ ఎకర్ చెప్తున్నారు. 10 ఇయర్స్ ఓల్డ్ మ్యాంగో ట్రీస్ ఉన్నాయి. 4 లాక్స్ క్రాప్ వస్తుంది ప్రతి సంవత్సరానికి మనకు. ఏంటంటే మనకు మిగతా చెట్లు కూడా ఇంకా ఒక వేరే వేరే వెరైటీస్ ఫ్రూట్స్ కూడా ఉన్నాయి మనకు. ఇంకోటి ఏంటంటే ఈ చెట్లలో వెరైటీస్ ఏంటంటే మల్లిక, దశేరి, పెద్ద రసాలు, చిన్న రసాలు, బేనిసన్ అలాంటి మొక్కలు ఉన్నాయి ఇవి. మొత్తం ఏంటంటే ఈ రకంగా క్రాప్ కాస్తుంది. ఇది లాస్ట్ టైం క్రాప్ తీసేసుకున్న తర్వాత మిగిలిపోయిన మొక్కలు, చెట్లు ఇవి. చెట్ల కాసిన కాయలు ఇవి. లాస్ట్ టైం మనకు 4 లాక్స్ మనకు ఈ తోట మన కాయలుగా అమ్మడం జరిగింది. ఇంకోటి ఏంటంటే మనకు రాయికోడ్ మండల్ హెడ్ క్వార్టర్కి జస్ట్ మనకి ఇది 3 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మనకు ఏదైతే గంగ్వార్ అల్లదుర్గం ఏదైతే 100 ఫీట్ రోడ్ ఉందో ఆ 100 ఫీట్ రోడ్కి జస్ట్ మనకు 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. Black top road first bit 12,635 ఎకర్స్లో ఏదైతే నిమ్స్ ఇండస్ట్రీస్ జోన్ ఉందో దానికి జస్ట్ మనకు 2 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇండస్ట్రియల్కి 2 కిలోమీటర్ డిస్టెన్స్లో ల్యాండ్ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే పక్కన మనకు ఫార్మా సిటీ, పక్కన మనకి స్మార్ట్ సిటీ ఉంది. ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ కోసం పెట్టాల్సి పెట్టవచ్చు. చాలా ఛాన్స్ ప్రాపర్టీ, అర్జెంట్ సెల్ ప్రాపర్టీ. 54 ఖాసరా పహాణి, ఆర్ఓఆర్ ఇక్కడ అంతా పర్ఫెక్ట్ మేము చూసుకోవడం జరిగింది. ఇప్పుడు కూడా మీరు కూడా చూసుకొని తీసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. 65 లాక్స్ పర్ ఎకర్ చెప్తున్నారు. లైట్గా నెగోషియబుల్ అయ్యే అవకాశం ఉంది. మా ఛానల్ని ఫస్ట్ విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఎవరైతే ల్యాండ్ రిక్వైర్మెంట్ ఉందో మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ల్యాండ్ రిక్వైర్మెంట్ వాళ్ళకి ల్యాండ్ ఇప్పిస్తాం మేము. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ కాల్ చేయండి. ఈ స్క్రీన్ పైన మా మొబైల్ నెంబర్ ఇస్తున్నా, మొబైల్ పైన కాల్ చేయండి. మీ ఫ్రెండ్ సర్కిల్లో కూడా షేర్ చేయండి ఈ వీడియోస్. ఎవరైనా వాళ్ళ రిక్వైర్మెంట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ అవుతారు మాకు. వాళ్ళ మంచి ల్యాండ్ తక్కువ రేట్లో, తక్కువ తక్కువ రేట్లో ల్యాండ్ ఇప్పిస్తాము. ఇది కాకుండా ఇంకా ఛాన్స్ ప్రాపర్టీస్ ఇంకా చాలా ఉన్నాయి, పెడతా ఉన్నా, చూస్తూ ఉండండి. అర్జెంట్ సోలార్ ప్రాపర్టీ ఇది.